Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. magha amavasya రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. magha amavasya చాలా శక్తివంతమైన రోజు. ఎందుకంటే ఎప్పుడైనా amavasya శక్తివంతం. అందులోనూ మాఘమాసంలో వచ్చే అమావాస్యకు ఒక ప్రత్యేకత ఉంది. amavasya సూర్యుడు ఆవిర్భవించిన రోజు. మాఘము అంటే ఏంటంటే అన్ని పాపాలు పోగొట్టే మాసం. కాబట్టి అన్ని పాపాలు పోగొట్టుకోవటానికి సూర్యుడికి సంబంధించిన ప్రత్యేకమైన విధి విధానాలు పాటించే amavasya magha amavasya. magha amavasya రోజు సూర్యుడికి సంబంధించిన కొన్ని విధులు పాటిస్తే పితృదోషాలు, పితృశాపాలు తొలగిపోతాయి. వాటిలో ముఖ్యమైన విధి విధానం ఏంటంటే magha amavasya రోజు తప్పకుండా రావి చెట్టు దగ్గర ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. దాన్ని పితృదీపము లేదా ద్వాదశ ఆదిత్య దీపం అనే పేరుతో పిలుస్తారు. అంటే magha amavasya రోజు రావి చెట్టు దగ్గర ఒక పెద్ద మట్టి ప్రమిదలో ఆవాల నూనె పోసి 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి అలాంటి ఒత్తులు 12 విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. దీన్నే పితృదీపము లేదా ద్వాదశ ఆదిత్య దీపం అనే పేరుతో పిలుస్తారు. ఈ దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ 12 ప్రదక్షిణాలు చేయాలి. amavasya సూర్యుడు ఆవిర్భవించిన రోజు కాబట్టి, magha amavasya అన్ని పాపాలు పోగొట్టే రోజు కాబట్టి ఆ రోజు వెలిగించేటటువంటి రావి చెట్టు దగ్గర దీపం విశేషంగా పితృదోషాలు, పితృశాపాల నుంచి బయటపడేస్తుంది. అలాగే magha amavasya రోజు నువ్వులు బెల్లం కలిపి తయారు చేయబడిన పదార్థాలు ఎవరికైనా పంచిపెట్టాలి. అలా పంచిపెడితే కూడా జాతక దోషాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. నువ్వులు బెల్లము ఈ రెండు కలిపి ఒక ఎర్రటి వస్త్రంలో మూటగట్టి బ్రాహ్మణుడికి దేవాలయ ప్రాంగణంలో దానం ఇచ్చినా కూడా సమస్త శుభాలు కలుగుతాయి. అలాగే magha amavasya రోజు పాదరక్షలు దానం ఇచ్చినా, గొడుగు దానం ఇచ్చినా కూడా సమస్త శుభాలు కలుగుతాయి. magha amavasya గ్రామదేవతల ఆలయ దర్శనం విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ ఇలా గ్రామదేవతల దగ్గరికి వెళ్ళి magha amavasya రోజు గ్రామదేవతలకు నిమ్మకాయల దండ సమర్పించాలి. గ్రామదేవతల దగ్గర నిమ్మకాయ దీపాలు వెలిగించాలి. గ్రామదేవతలకి పులిహోర నివేదించి అక్కడ భక్తులకు పంచిపెట్టాలి. దీనివల్ల శత్రుబాధలు, దృష్టి దోషాలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే magha amavasya రోజు సముద్ర స్నానం చేస్తే చాలా మంచిది. మాఘ పౌర్ణమికి సముద్ర స్నానం చేయటం వీలు కాని వాళ్ళు ఎవరైనా సరే వీలైతే magha amavasya రోజు సముద్ర స్నానం చేయండి. దానివల్ల శత్రుబాధలు, దృష్టి దోషాలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే magha amavasya రోజు తప్పకుండా కాళికా అమ్మవారి ఆలయ దర్శనం చేయండి. కాళికా అమ్మవారి ఆలయంలో అమ్మవారికి 108 నిమ్మకాయల దండను సమర్పించడం ద్వారా సమస్త శత్రుబాధలు, దృష్టి దోషాలు, బ్లాక్ మ్యాజిక్ వీటన్నిటి నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు.
అలాగే magha amavasya రోజు సూర్యుడి ఆలయ దర్శనం కూడా విశేషమైన శుభ ఫలితాలు కలిగింపజేస్తుంది. ఎందుకంటే మాఘమాసం అంటే విష్ణువుకి సూర్యుడికి చాలా ఇష్టమైన మాసం. amavasya సూర్యుడు ఆవిర్భవించిన తిథి అని మనకు పురాణాల్లో చెప్పారు. అందుకే magha amavasya రోజు మీకు దగ్గరలో ఉన్న సూర్య ఆలయ దర్శనం చేయండి. అయితే సూర్యుడికి ప్రత్యేకంగా ఆలయం అనేటటువంటిది చాలా అరుదుగా మనకి దగ్గరలో ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఏ ఆలయంలో అయినా సరే సూర్యుడి ఉప ఆలయం ఉన్నట్లయితే దాని చుట్టూ magha amavasya రోజు 12 ప్రదక్షిణలు చేయండి. ఆ ప్రదక్షిణలు చేసేటప్పుడు మిత్ర, రవి, ఖగ, సూర్య, భాను, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవితృ, అర్క, భాస్కరేభ్యో నమః అంటూ ఈ 12 నామాలు చెప్పుకొని సూర్యుడి ఉపాలయం చుట్టూ 12 ప్రదక్షిణాలు చేయండి. అలా చేయటం ద్వారా magha amavasya రోజు సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది, పితృదోషాల నుంచి కూడా సులభంగా బయటపడవచ్చు. దాంతోపాటు magha amavasya రోజు నరసింహస్వామి ఆలయ దర్శనం చేసిన విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి magha amavasya సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.